ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సిహెచ్ శరత్ ఆధ్వర్యంలో అత్యాధునిక సౌకర్యాలతో లోటస్ చిల్డ్రన్స్ అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని ఎస్బీహెచ్ బ్యాంక్ ప్రకాశం బజార్ మేనేజర్ గోని సాయికృష్ణ అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సిహెచ్ శరత్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని నటరాజ్ థియేటర్ సమీపంలో ఏర్పాటు చేసిన లోటస్ చిల్డ్రన్స్ అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ఎస్బీహెచ్ ప్రకాశం బజార్ బ్రాంచ్ అసిస్టెంట్ మేనేజర్ గోనె సాయికృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డాక్టర్ శరత్ ఆధ్వర్యంలో అత్యధిక సౌకర్యాలతో లోటస్ చిల్డ్రన్స్ అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. హైదరాబాదు లాంటి మహానగరాలలోని హాస్పిటల్స్లో మాదిరిగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. డాక్టర్ సిహెచ్ శరత్ మాట్లాడుతూ, అత్యధిక సౌకర్యాలతో చికిత్స అందించాలనే ఉద్దేశంతో అన్ని సౌకర్యాలతో హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. చికిత్స కోసం హైదరాబాదు లాంటి మహానగరాలకు వెళ్లవలసిన పరిస్థితి లేకుండా అన్ని సౌకర్యాలతో చికిత్స అందించనున్నామని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కప్పి బొకే సార్ టు. తీసుకున్నారా అన్న?
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నీ ఘనమైన, శ్రేష్టమైన, పరిశుద్ధమైన, ఉన్నతమైన నామమునకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి కల్వరి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచారు. మీరు పొందిన దెబ్బల చేత స్వస్థతలు. ఇదిగో నాయన, మీరు వైద్యులని ఈ లోకంలో ప్రభు ఏర్పాటు చేసి ఉంటూ ఉన్నారు. ఈ యొక్క లోటస్ హాస్పిటల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనాపూర్వకంగా ఓపెనింగ్ జరిగి ఉంటున్నది ప్రభువా.
సార్, ఒకసారి.
ఓకే.
రైట్, వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. రైట్, వచ్చేయండి. వస్తారు, వస్తారు, అందరు వచ్చేయండి, అందరు వచ్చేయండి. ఓకే.
నీ ఆశీర్వాదములు మెండుగా మీరు అనుగ్రహించి నీ అనుగ్రహ ఆశీర్వాదంతో నింపి నడిపించమని మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
Yes.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శరత్, నేను జనరల్ ఫిజిషియన్ అండి. లోటస్ పీడియాట్రిక్స్ అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇది ఇవాళనే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అన్ని విభాగాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాట్రిక్స్ మేజర్ డిపార్ట్మెంట్ ఇక్కడ. అట్లనే మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అవైలబిలిటీలో ఉంది. డయాగ్నోస్టిక్స్, ఇంకా ఫార్మసీ, డెంటిస్ట్రీ అన్నీ అవైలబుల్ ఉందండి. అట్ the same time ఇన్సూరెన్స్కి కూడా అప్లై చేయడం జరిగింది. ఇక్కడికి పేషెంట్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇన్సూరెన్స్ని కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. వాటి ప్రాసెస్ కూడా జరుగుతుంది. అతి త్వరలో ఇవన్నీ అందుబాటులోకి వస్తాయి. సో మీకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి చూపించుకోండి. మేమందరం మీ సేవలో ఉంటాము. ఇది ఎక్కడ అంటే Nataraj theatre opposite, Bottuguda. So please do come if you are in ill health. Nalgonda ప్రజలకు అతి తక్కువ ధరలో కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం కోసము మా ఈ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఎట్లాంటి వైద్య సమస్య ఉన్నా, ఎస్పెషల్లీ న్యూరో, కార్డియో, పీడియాట్రిక్స్ ఇట్లాంటి ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఇక్కడికి వచ్చి మీ ఆరోగ్య సమస్యలకి సమాధానం కోసం ఇక్కడికి రావచ్చు. మా వైద్య సేవలను సద్వినియోగం చేసుకోగలరని మనవి.
నమస్కారం అండి. నా పేరు దొంతిరెడ్డి మనోజ్ కుమార్. నేను ఇక్కడ చిన్నపిల్లల డాక్టర్ని, లోటస్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ నందు எல்லா పీడియాట్రిక్ సేవలన్నీ ఇక్కడ ఉంటాయండి. అండ్ ఈ కోఆపరేటివ్ హాస్పిటల్లో ప్రజలకి తక్కువ ధరలో ఎంత సులభంగా ఉంటే అంత వీలుగా పేషెంట్ కేర్ కోసం మేము ఇక్కడ హాస్పిటల్ మేము మొదలెట్టాము. ఈ హాస్పిటల్ నందు పీడియాట్రిషనే కాకుండా ప్రతి ఒక్క సేవలు ఇక్కడ మీకు దొరుకును. లైక్ కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, ఆర్థోపెడిక్ కానీ, ఐసీయూ కానీ, అనస్థీషియా కానీ, సర్జరీ కానీ ఏదైనా మీకు ఉంటుందండి. దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని, అండ్ అది ఇది తెచ్చిందే మనం మధ్యతరగతి వాళ్ళకి లైక్ తక్కువ ధరలో ఎంత సులభంగా ఉంటే అంత సులభంగా మేము చేయడానికి మేము ప్రయత్నిస్తానికే మేము తెచ్చామండి. అది ఈరోజే ఓపెనింగ్ అయింది. మీరు ఇవన్నీ చూసి లైక్ మీ సహాయం మాకు ఎప్పుడు ఉంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉందండి. నల్లగొండలో లోటస్ అనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చాలామందికి దగ్గరగా ఉన్న హాస్పిటల్ బొట్టుగూడలో ఏర్పాటు చేయటం జరిగింది. మంచి డాక్టర్లను చూడటం జరిగింది. ఈనాడు నల్లగొండలో వైద్యము ఎంత వాల్యుబులో మనందరికీ తెలుసు. అలాగే నల్గొండలో Centenary Self Supporting Telugu Baptist సంఘ ప్రెసిడెంట్గా ఈ యొక్క హాస్పిటల్ను దర్శించినప్పుడు, ఆ యొక్క డాక్టర్ల యొక్క సేవలను చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈ యొక్క హాస్పిటల్ను నల్గొండలో ఉన్న వాళ్ళందరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ ఉన్నాను. ఈ యొక్క హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రీతిగా ఉండాలని ఆ దేవాదేవుని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.
చాలా సంతోషం. ఈ యొక్క హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నారు నూతనంగా. డాక్టర్స్ వాళ్ళు చాలా ప్రతి ఒక్కరూ ఆల్ స్పెషాలిటీస్ డాక్టర్స్ ఇక్కడ ఉండటం జరుగుతున్నది. ఈ యొక్క హాస్పిటల్ ప్రతి ఒక్కరికి 24 గంటలు సర్వీస్ చేసేందుకు డాక్టర్లు ముందుకు వస్తున్నారు. చాలా సంతోషం. ఈ యొక్క బొట్టుగూడెంలో మొత్తం టోటల్గా ఒక 10-15 డాక్టర్స్ మంది ఓన్గా హాస్పిటల్స్ కట్టి సేవ చేస్తున్నారు. హైదరాబాద్ కూడా పోవాల్సినంత అవసరం కూడా లేదు. ఇక్కడ ప్రతి ఒక్క టెస్టు చేసే అవకాశం ఈ యొక్క నల్గొండ జిల్లాలో చాలా అభివృద్ధి చెందింది. కాబట్టి మెడికల్ కాలేజీ కూడా ఉండటం జరగటంతో ఈ యొక్క గవర్నమెంట్ చాలా సంతోషంగా అభివృద్ధి చేస్తున్నది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఆరోగ్యం గురించి కూడా వీళ్ళు మన వైట్ కార్డుతోటి కూడా ఈ డాక్టర్సు వారు ట్రీట్మెంట్ చేసి వచ్చిన పేషెంట్కు బాధ్యత సంతోషంగా వాళ్లకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేస్తారని ఆ డాక్టర్స్ అందరినీ అడగటం జరిగింది. కాబట్టి ఇట్టి హాస్పిటల్ను మీరు అనుదినము హాస్పిటల్కు వచ్చి ఏ 24 గంటల్లో ఈ హాస్పిటల్ ఉండి డాక్టర్స్ అవైలబుల్ ఉండి ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇట్టి హాస్పిటల్స్ను మీరు ఉపయోగించుకోవాలని ఆ దేవాది దేవుని ప్రార్థించుకుంటూ.